మన ఆమదాలవలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా two B H K, three B H K, duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి Shri Vijayalakshmi constructions, proprietor Koona Bharat Vijay, cell eight five double two zero six four six zero six.
Morning వారి వీధి junction main road, Amadalavalasa.
Srikakulam జిల్లా పాస్టర్స్ అండ్ లీడర్స్ అసోసియేషన్ తరఫున పత్రికా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాలో మైనార్టీ విభాగంలో ఉన్న క్రైస్తవులు ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మొదలుకొని ఆమదాలవలస నియోజకవర్గం వరకు అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు ఏర్పడ్డాయి. కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో ప్రప్రథమంగా ఇచ్చాపురము, పలాస నియోజకవర్గము, టెక్కలి నియోజకవర్గము, పాతపట్నం నియోజకవర్గము, అలాగనే మరి నర్సన్నపేట నియోజకవర్గము, శ్రీకాకుళం నియోజకవర్గము, అలాగనే ఆమదాలవలస నియోజకవర్గం ఈరోజు కొత్తగా ఏర్పడుతుంది. వారు కమిటీని వేసుకున్నారు. కమిటీని కూడా మేము ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాం. దీంట్లో ముఖ్య విషయాలు ఏంటంటే ఈ యొక్క ఈ కార్యవర్గం అనేది ఐదు సంవత్సరాలు వరకే ఉంటుంది. ఐదు సంవత్సరాల తర్వాత కొత్త లీడర్షిప్, సెకండరీ లీడర్షిప్ మొదలవుతుంది. ఈ లే ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఏంటంటే పాస్టర్ గారి కుటుంబంలో ఎవరు చనిపోయినా, పాస్టర్ గారు పాస్టర్ గారు చనిపోయినా పదివేల రూపాయలు ఇవ్వబడుతుంది. పాస్టర్ గారి కూతురుకు ఎంత ఒక ఇద్దరు కూతుర్లు ఉంటే ఒక కుమార్తెకు పదివేల రూపాయలు ఇవ్వబడుతుంది. పాస్టర్ గారు సేవలో ఎటువంటి కష్టకాలంలో సమస్యలు వచ్చినప్పుడు ఒక పదివేల రూపాయలు ఖర్చు అవుతే నాలుగు వేల రూపాయలు ఈ యొక్క సంస్థ, ఈ యొక్క ఆర్గనైజేషన్, పాస్టర్స్ అండ్ లీడర్స్ ఖర్చు పెట్టడానికి సిద్ధంగా అవుతుంది. అలాగనే పాస్టర్ గారు మందిరం కట్టుకున్నప్పుడు కొంత దయానాన్ని మరి ఇవ్వబడుతుంది. అలాగనే పాస్టర్ గారు కుటుంబానికి కానీ, ఇలా పాస్టర్ గారి సంఘం కానీ సేవలో వెళ్తున్నప్పుడు ప్రాథమిక హక్కులు, రాజ్యాంగపరమైన హక్కులు ఏవైనా ఎదురైనప్పుడు వారికి ప్రభుత్వం ద్వారా మాట్లాడి, ప్రభుత్వ రాజ్యాంగంతో, ప్రభుత్వ యంత్రాంగంతో, ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మేము దానికి కావాల్సిన అనుమతులు తీసుకొని ముందుకు సాగడానికి ఈ యొక్క పాస్టర్స్ అండ్ లీడర్స్ సమావేశం జరుగుతుంది. ఈరోజు మరి ఈ ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొంతమంది నాయకుల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం pastor reverend and doctor Arun Paul గారు, అరుణ్ కిరణ్ కుమార్ గారు చర్చిలో ఈ సమావేశం జరగబోతుంది. దానందరికీ నలుమూలల నుండి, నియోజకవర్గంలో ఉన్న నలుమూలలు సరుబుజ్జిలి, బూర్జా, ముందూరు, ఆమదాలవలస టౌను, ఆమదాలవలస రూరల్ మండలం నుండి సంఘ నాయకులు, సంఘ పెద్దలు అందరూ మరి వచ్చి ఉన్నారు. వారందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ముఖ్యంగా ఈ కమిటీలో ఒక పాస్టర్సే కాదు, లేమెన్స్ అంటే పెద్దలు, నాయకులు కూడా కలిసి ఉంటారు. ఎందుకంటే ఇది ఏమంటే వ్యూహాత్మకంగా రేపు పొద్దున్న ఎటువంటి సమస్యలు వచ్చినా సంఘాలు కాపర్లు కలిసి పోరాడడానికి కానీ, సహవాసం చేయడానికి కానీ, కలిసి జీవించడానికి కానీ ఈ యొక్క సహవాసము, ఈ సహవాసము, ఈ సంక్షేమము ఈ యొక్క పాస్టర్స్ అండ్ లీడర్స్ ద్వారా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం కమిటీ మేము అనౌన్స్ చేస్తున్నామండి. దీనికి అధ్యక్షులుగా సీనియర్ దైవజనులు, మరి ఎప్పటి నుండో ఈ యొక్క నియోజకవర్గానికి నాయకత్వంలో నడిపిస్తూ మరి అందరినీ మన్ననలు పొందిన రెవరెండ్ జి సామ్యూల్ అరుణ్ కుమార్ గారు వారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారికి మేము పాస్టర్స్ అండ్ లీడర్స్
వారికి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగనే వైస్ ప్రెసిడెంట్గా ఆర్ సూర్యనారాయణ గారు, ఎవరైనా దయచేసి నిలబడండి, చప్పట్లు కొట్టండి. ఆర్ సూర్యనారాయణ గారు వారు కూడా దీనికి వైస్ ప్రెసిడెంట్గా వారు నియమితులయ్యారు. వారికి వందనాలు చెల్లిస్తున్నాను.